Welcome to Mega Boxoffice. Telugu ఇండస్ట్రీలో ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఏకైక movie ఓజీ. ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన గ్లిమ్స్ వీడియో, సాంగ్స్ ఒకదానికి మించి మరొకటి ఆడియన్స్ ని ఆకట్టుకున్నాయి. పవన్ ఎనర్జీ, స్టైల్, యాక్షన్ తో ఓజీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందని ఇప్పటికే ఓ క్లారిటీ వచ్చేసింది. దసరా కానుకగా ఈ నెల 25న ఓజీ థియేటర్లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. రిలీజ్ కి ఇంకా వారం రోజులే టైం ఉన్న నేపథ్యంలోనే ఓజీ సెన్సార్ పార్ట్ కంప్లీట్ చేసుకుంది. ఓజీ సెన్సార్ టాక్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కిన లేటెస్ట్ movie ఓజీ. పవన్ గ్యాంగ్స్టర్ గా కనిపించనున్న ఈ చిత్రానికి ఫ్యాన్ బాయ్ సుజిత్ దర్శకత్వం వహించాడు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ధానయ్య భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా, బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మి విలన్ గా, అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన ఫస్ట్ లుక్, గ్లిమ్స్, టీజర్స్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే ఓ మైల్ స్టోన్ movie గా ఓజీ నిలిచిపోతుందని మెగా ఫ్యాన్స్ తో పాటు సినీ వర్గాల్లోనూ అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక తమన్ అందించిన మ్యూజిక్ ఈ చిత్రానికి అదనపు ఆకర్షణగా నిలవనుంది. దసరా కానుకగా ఈ నెల 25న ఓజీ థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. రిలీజ్ కి ఇంకా వారం రోజులే టైం ఉన్న నేపథ్యంలో తాజాగా ఓజీ సెన్సార్ పార్ట్ కంప్లీట్ చేసుకుంది. యాక్షన్, ఎమోషన్స్ కలబోసిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకి సెన్సార్ బోర్డు UBA certificate జారీ చేసింది. ఈ సినిమాకి క్లీన్ UBA certificate వచ్చింది. అంటే అన్ని రకాల ప్రేక్షకులు కూడా ఈ సినిమాని చూసే అవకాశం ఉంది. దీన్ని బట్టి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఓజీ movie ని థియేటర్స్ లో ఎంచక్కా ఎంజాయ్ చేసే ఛాన్స్ దొరుకుతుంది. ఫ్యామిలీస్ ఈ సినిమాకి వస్తే మంచి కలెక్షన్స్ వస్తాయి. అలానే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన లవ్ సాంగ్ కూడా ఫ్యామిలీ స్టోరీకి స్కోప్ ఉంది అనిపించేలా ఉంది. మొత్తానికి సుజీత్ అరాచకం సృష్టిస్తున్నాడు అని అందరికీ ఓజీతోనే ప్రమోషనల్ కంటెంట్ రూపంలోనే తెలుపుతున్నాడు. మరోవైపు ఈ సినిమాలో ఇంత బ్లడ్ చూపించి బీభత్సమైన వైలెన్స్ చూపించినా కూడా ఓజీకి క్లీన్ సర్టిఫికేట్ రావడం అనేది ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఈ సినిమాలో పవన్ యాక్షన్ ఫ్యాన్స్ కి థ్రిల్ కలిగించడం ఖాయమని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది. గతంలో ఎన్నడూ కనిపించని మాస్ అవతార్లో పవన్ కళ్యాణ్ కనిపించబోతున్నాడని, ఆయన energy, style, dialogue delivery, action high లెవెల్లో ఉండనున్నాయని సెన్సార్ టీం నుంచి లీకులు వస్తున్నాయి. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి ఈ సినిమాలో విలన్ రోల్ చేస్తున్న విషయం తెలిసిందే కదా. పవన్ కళ్యాణ్ రేంజ్ కి తగ్గ విలన్ గా ఇమ్రాన్ పాత్ర ఖచ్చితంగా సినిమాలో ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని అంటున్నారు. అంతేకాదు, హీరో విలన్ మధ్య వచ్చే సన్నివేశాలు ఈ సినిమాలో మేజర్ అట్రాక్షన్ కానున్నాయట. హీరోయిన్ ప్రియాంక మోహన్ అందాలు సినిమాకి అదనపు ఆకర్షణ కానున్నాయట. అదేవిధంగా తమన్ సంగీతం అయితే వేరే లెవెల్ అని, ఈ మ్యూజిక్ సినిమాకే ప్రాణం పోసిందని అంటున్నారు. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా మొత్తం ఆడియన్స్ ని బాగా ఎంగేజ్ చేస్తూ థ్రిల్ చేస్తుందని సెన్సార్ టాక్ వచ్చింది.
పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎలాంటి యుఫోరియా హైప్ ఉందో పక్కన పెడితే ఓజీ సినిమాపై మాత్రం ఓ స్థాయిని మించిన అంచనాలున్నాయి. దర్శకుడు సుజీత్ ఈ చిత్రాన్ని ఓ పక్కా కమర్షియల్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందించారు. సినిమాలో పవన్ కళ్యాణ్ తన వింటేజ్ లుక్ లో కనిపించనుండగా ఇది బాక్సాఫీస్ దగ్గర భారీ రికార్డులు సృష్టిస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఓజీ రిలీజ్ కి ఇంకా వారం రోజులే ఉన్నప్పటికీ ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న దానిపై మేకర్స్ నుంచి ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు. దీనిపై డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థపై పవన్ ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉన్నారు. ఈ నెల 19న ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారని కొద్ది రోజుల క్రితం ప్రచారం జరిగినా ఇప్పటి వరకు నిర్మాణ సంస్థ నుంచి రెస్పాన్స్ లేదు. మరి ట్రైలర్ పై movie టీం నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి.